హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. విషకన్య జానపద నవల 51వ భాగం విందాం. ఈ భాగం నుంచి 10వ భాగమైన వీరనారి కథ విందాం. వీరనారి. మంజరి వీరసింహునితో మంత్రాంగాలు జరిపి తనపై కుట్రలు పన్నుతున్నదని అజేయుడు గూఢాచారుల వల్ల తెలుసుకున్నాడు. తక్షణము అతనికి కబురు పంపించి, నువ్వు మంజరితో కలిసి నాపై కుట్రలు పన్నుతున్న విషయం నిజమేనా అని అడిగాడు. మీపై కుట్రలు పన్నటానికి మీరు మాకు చేసిన అపకారం ఏమిటి? నువ్వు అప్పుడప్పుడు అంతఃపురం వెనక ద్వారం దగ్గర మంజరీని రహస్యంగా కలుసుకోవటం లేదా? నిజం చెప్పకపోయినట్లయితే మేము విధించే శిక్షకు పాత్రుడివైతావు. అమరేంద్రుడు ప్రభువుగా ఉన్నప్పుడు నువ్వు దండనాయకుడివి, కానీ ఇప్పుడు నువ్వు మా దృష్టిలో శత్రుకూటమికి చెందినవాడివి. నిజం చెప్పు, మంజరీని రహస్యంగా కలుసుకుంటున్నావా? ఆమెతో కలిసి మాపై కుట్రలు పన్నుతున్నావా? మంజరీని కలుసుకుంటున్నాను గాని మీపై కుట్రలేమీ పన్నటం లేదు. మంజరీతో నీకేంటి పని? ఆమె భోగపురం వెళ్ళి వచ్చింది కనుక అక్కడ చెరసాలలో మా మహారాజుల వివరాలు తెలుసుకోవటానికి నేను మంజరీని ఒకటికి రెండుసార్లు కలుసుకున్నాను. చెరసాలలో బంధితుడిగా ఉన్నవాడిని గురించి తెలుసుకోవలసిన వివరాలేముంటాయి అని అజేయుడు అడిగిన ప్రశ్నకి వీరసింహుడు బదులు చెప్పలేదు. మీ మహారాజుని చెరసాలలో నుంచి విడిపించటానికి మీరు పన్నాగములు పన్నుతున్నారా? మేమాయన కొలువులో భృత్యులమై ఉండి ఒకవేళ మీరు ఊహించిన ప్రకారము మహారాజు విముక్తికి ప్రయత్నించినప్పటికీ అది అపరాధమైతుందా? ఆ మాటకి అజేయుడు తోక తొక్కిన తాచులాగా లేచి మండిపడుతూ, అవును అపరాధం. మాచే బంధితుడు కాబడిన ద్రోహిని మీరు విడిపించటానికి కుట్రలు పన్నటం ముమ్మాటికి అపరాధం అని హూంకరించాడు. మా మహారాజుకు చేసిన ద్రోహమేమీ లేదు. పంచవర్ష ప్రణాళిక అంటూ పెట్టి తాను సర్వమండల నియంత కావాలన్న దురాశతో దురహంకారంతో అన్ని రాజ్యాలని అక్రమంగా దురాక్రమణ చేయటం ద్రోహం కాదా? అప్పటికి కూడా తన జోలికి పోక, తన దురాక్రమణలతో జోక్యం కలిగించుకోక తటస్థుడిగా ఉన్న మా శంభునాథ మహారాజుపై కూడా యుద్ధాన్ని ప్రకటించటము, మా రాజ్యంపైకి అనవసరంగా సర్వసైన్య సన్నద్ధుడై యుద్ధానికి రావటము ద్రోహం కదా? మేము మా మహారాజు సమర్థతతో అమరేంద్రుణ్ణి జయించి అతడిని బంధించాము కాబట్టి సరిపోయింది. కానీ లేకుంటే మా రాజ్యం కూడా నామరూపాలు లేకుండా అమరేంద్రుని హస్తగతమయ్యేది కదా. అవును, అయ్యేదే. రాజ్య విస్తీర్ణం చేసుకుని రారాజు అనిపించుకోని కోరటం క్షత్రియ ధర్మం. బలములు కలిగినంత మేర యుద్ధములు చేయటము, రాజ్యములు సంపాదించటము వీరులైన ధరాపాలకులకు ఉచితమే.
అందుకు న్యాయాన్యాయములు ధర్మాధర్మాలు లేవా? మా మహారాజు బలములు లేకనే అన్యరాజ్యాలపైన అనవసరంగా యుద్ధములు చేసి దురాక్రమణలు చేయటం లేదా? ఆయనకు పౌరుష ప్రతాపాలు తక్కువ అవటం చేతనే ఉన్న రాజ్యభోగాలతో తృప్తిపడి ఊరుకుంటున్నాడా? అంతేకాక అమరేంద్రుణ్ణి జయించి అతనికి వశమైన వివిధ రాజ్యాలకు తాను ప్రభువు కావలసి ఉండి కూడా అలా చేయక మీ మహారాజు దురాక్రమణ చేసిన రాజ్యాలన్నింటినీ ఎవరివి వారికి సమర్పించి ఎందుకు ఉదారబుద్ధిని చాటాడు? అది అతని మతము. మరి మీ మహారాజు మతమో అక్రమంగా దురాక్రమణ చేసి అశక్తులైన వారి రాజ్యాల్ని అపహరించటమా? వారి వారి మతములతో సిద్ధాంతములతో గాని మనకు నిమిత్తం లేదు. మేము మహారాజు సేవల్లో ఏ ప్రభువు పోషణలో ఇంతవరకు ఉన్నామో ఆ ప్రభువు అన్యుల చేతుల్లో బందీగా ఉన్నప్పుడు విముక్తికి పాటుపడటం మా ధర్మం. మీకు ధర్మమైంది, మాకు రాజద్రోహమైతుంది. అయితే మీరు మీ కుట్రలు మానాలి. మా మహారాజుకు విముక్తి కలిగించే వరకు మా ప్రయత్నాల్ని మేము మానము. ఆ మానరా అంటూ అజేయుడు మహోగ్రుడై వరంలో నుంచి కత్తిని దూశాడు. వీరసింహుడు కూడా తన కరవాలాన్ని తీసి కత్తుల మధ్య పెరిగి కత్తి యుద్ధములనే వృత్తిగా కలిగిన ఈ దండనాయకుడు నీ కత్తికి ఎంతమాత్రమూ జంకడు. నా పౌరుష ప్రతాపాలు ప్రకటించడానికి మంచి అవకాశం అంటూ ముందుకు ఉరకగా అజేయుడు కొంచెం ఆలోచించి వీరసింహుని వంటి సర్వసేనాధిపతితో యుద్ధానికి దిగటము అంత క్షేమకరం కాదనుకుని వెంటనే తన సైనిక సిబ్బందిని రావించి, ఇతడు రాజద్రోహి, పట్టి బంధించండి, ఖైదు చేయించండి అని ఆజ్ఞాపించాడు. ఆ మరుక్షణంలో వందలాది ఆయుధపాణులైన భటులు వీరసింహుని చుట్టుముట్టారు. అతని కరవాలాన్ని ఊడబుక్కుని అతన్ని బంధించారు. ఇంతమంది ఏకమై నన్నొక్కడిని బంధించినంత మాత్రాన అమరావతి నిర్మానుష్యం కాలేదు. అమరేంద్రుడు దిక్కులేనివాడు కాదు. అతను ఏనాటికైనా బంధ విముక్తుడై తీరుతాడు. నువ్వీ సింహాసనం పైన కులుకుతూ ఎక్కువ కాలం ఉండలేవు. సరి, ఏనాటి సంగతో ఇప్పుడెందుకు? నువ్వీనాడు శంభునాథ ప్రభువుల చేత నియమించబడిన అమరావతి తాత్కాలిక ప్రభువుపైన తిరుగుబాటు చేసినందుకు గాను బంధించబడ్డావు. నోరు మూసుకుని వెళ్ళు. మీ మహారాజు అక్కడ ఖైదీలో ఉంటే నువ్విక్కడ ఖైదీలో ఉండు అంటూ అజేయుడు తన సిబ్బందికి కనుసంజ్ఞ చేయగా వెంటనే బంధితుడైన వీరసింహుడు ఆ చోట నుంచి తీసుకుని పోబడ్డాడు. అజేయుడి మనస్సు అంతటితో తృప్తి కలగలేదు. వీరసింహుడు కొనిపోబడిన చాలాసేపటి వరకు అతనక్కడే ఒంటరిగా కూర్చొని దీర్ఘాలోచన చేయటం మొదలుపెట్టాడు. అమరావతి నిర్మానుష్యం కాలేదు, అమరేంద్రుడు దిక్కులేనివాడు కాదు అని దండనాయకుడు వీరసింహుడన్న మాటలే అతని గుండెల్లో గింగురుమనటం మొదలుపెట్టాయి.
ఆలోచించిన కొద్దీ ఆ మాటల భావము చాలా దూరం పోయింది. అనగా తానొక్కడేగాక అమరేంద్రుని విముక్తికి కృషి చేసేవారింకా అనేకులున్నారని అతని మాటల వలన తేట తెల్లమైతుంది. ఆ అనేకులు ఎవరై ఉంటారో తెలుసుకోకపోతే నా పదవికి, నా ఆశయాలకు క్షేమం లేదు. కుట్రలు పన్నుతున్నవారు ఇతనుగాక మంజరి ఒకతే ఉన్నదన్న విషయం నాకు ఇదివరకే తెలుసును కదా. ఆమెగాక ఇంకా ఎవరున్నారో కూపి తీసి తీరుతాను. మంజరి అయినా సామాన్యురాలు కాదు. నా కట్టడులు తప్పించుకొని భోగపురం చేరి శంభునాథుని దయకు పాత్రురాలై తలపెట్టిన కార్యం సాధించిన ధీరవనిత. నేను వీరసింహుణ్ణి బంధించిన విషయం ఆమెకి ఈపాటికే తెలిసి ఉంటుంది. అందుకామె ఎటువంటి ప్రతీకారానికి పూనుకుంటుందో పసిగట్టి ఉండటము చాలా అవసరం. వీరసింహుణ్ణి బంధించినంత తేలిగ్గా ఆమెతో వ్యవహరించడానికి వీలులేదు. నాపై తిరుగుబాటు చేశాడు కాబట్టి అతన్ని బంధించానని చెప్పటానికి గల కారణం సమంజసంగా ఉంటుంది. మహారాజు శంభునాథుడు సహితము సహేతుకంగా ఉన్న నా కార్యాన్ని తప్పకుండా సమర్థిస్తాడు. అయితే మంజరి విషయంలో అది సాగదు. మహారాజు వలన మాట రాకుండా నేను శాశ్వతంగా ఈ పదవిలో ఉండాలన్న కోరిక వెల్లడి కాకుండా మంజరి అడ్డు లేకుండా చేసుకోవాలి. మంజరి అసాధారణ ప్రజ్ఞ కలదవటమే కాకుండా అక్కడ శంభునాథ ప్రభువును చూసి వచ్చింది. ఆ మహారాజు చేత శిక్షించబడపోగా వారి మన్ననలు పొందవచ్చినట్లు తెలుస్తోంది. అటువంటి స్త్రీతో ఏ విధంగా వ్యవహరించినట్లయితే నిరపాయకరంగా ఉంటుందో యోచన చెయ్యాలి. అమరావతి నిర్మానుష్యం కాదు, అమరేంద్రుడు దిక్కులేనివాడు కాదు అని వీరసింహుడు జారిన మాటల వలన నాకెక్కువ ప్రయోజనమే కలిగింది. ఆ కుట్రదారులు ఇంకా ఎవరో తెలుసుకోవటానికి గట్టి ప్రయత్నాలు చేస్తాను. మరికొంతమంది గూఢాచారులను వినియోగించి కూపీలు లాగుతాను. ఆ కుట్రదారులందరినీ పట్టి బంధిస్తాను అని అజేయుడు ఆనాడు తరగని తంపిగా ఆలోచన పరంపరలతో మునిగి ఉన్న సమయంలో ఒక పరిచారికుడు అక్కడికి ప్రవేశించి మంజరి అజేయ ప్రభువుల దర్శనం కోరుతోంది అని చెప్పగానే అజేయుడి గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. అతను తొట్టుపడ్డాడు. మంజరి నా దర్శనం కోరుతుందా? ఎక్కడుంది అని ఆశ్చర్యంగా అడిగిన దానికి ఆ భటుడు, అవును ప్రభు, ఆమె వచ్చి ద్వారం దగ్గర వేచి ఉంది అన్నాడు. నేనిప్పుడే ఏకాంత మందిరానికి పోతున్నాను. సరే, ఆమెను అక్కడికే రావించు అని అజేయుడు వెంటనే లేచి తన ఏకాంత మందిరానికి బయలుదేరాడు. అతని మనసులో చేరిన విపరీత ఆలోచన ఏమిటో మంజరితో అతనే విధంగా వ్యవహరించనై ఉన్నాడు. మందాకినికి అందరికంటే ఎక్కువ ఆరాటంగా ఉంది. దయాసాగర్ ఇంకా తిరిగి రాకపోవటాన్ని గురించి ఆమె హృదయంలో ఆవేదన పుట్టింది. విష్ణుశర్మ, కాంచనమాల, నాగసుందరి మొదలైన వారి విషయము తెలిసినవారు కనుక అతడు తప్పకుండా కపాలకామినిని సంహరించి సురక్షితంగా తిరిగి రాగలడనే ధైర్యంగా ఉన్నారు. వారికున్న ధైర్యము మందాకినికి లేకపోయింది.
తాను దయాసాగర్ని ప్రేమిస్తున్న విషయము నాగసుందరి మదనరేఖ అంతకు ముందే చూచాయిగా తెలుసుకుంది. అందువలన తానిప్పుడు దయాసాగర్ గురించి పొందుతున్న హృదయపు ఆరాటాన్ని తెలుసుకుంటే మదనరేఖ తన అనుమానాన్ని దృఢం చేసుకుంటుంది. అందువలన తన గుట్టు బయటపడకుండా దయాసాగర్ని గురించి తనలోనే తాను కంగారు పడుతూ ఉంది. ఒంటరి పాటను పోయి పాతాళ మందిరంలో ఆ సుందరాకారుడు ఎటువంటి ప్రమాదానికి చిక్కుకున్నాడో అని ఆమె ఆవేదన పడటం మొదలుపెట్టింది. వెంటనే అతనికి సహాయం చేయటానికి తాను పోవాలన్నంత ఆవేశం కలిగింది ఆమెకు. తన తలంపును తెలుసుకుంటే తన వారు పోనివ్వరని ఎవరికీ తెలియకుండా ఒంటరిగా బయలుదేరింది. కాని ఆ పాతాళ మందిరానికి మార్గమెటో, మధ్యలో కలిగే అవాంతరాలన్నింటినీ దాటటం ఎలాగో ఆమెకు తెలియరాలేదు. ఆ గుహలో ప్రస్తుతము తాముంటున్న మందిరం తప్ప ఆమెకింకేమీ తెలీదు. అయినా దయాసాగరు మీద ఉండే ప్రేమ కొద్దీ మొండి ధైర్యంతో బయలుదేరింది. కొన్ని మందిరాలు దాటి ఆ తర్వాత ఎటు చూసినా అంధకార బంధురమై భయోత్పాతంగా ఉన్న ఒక చీకటి గదిలోకి ప్రవేశించి అక్కడి నుంచి ఎటుపోవటానికి మార్గం గానక తబ్బిబ్బులు పడుతున్న సమయంలో ఆమెకు ఒక మూల వెలుతురు గల ద్వారం కనిపించింది. ఆ ద్వారం గుండా పోతే పాతాళ మందిరానికి పోవచ్చుననే ఆశతో వడివడిగా నాలుగడుగులు వేసి ఆ ద్వారాన్ని ప్రవేశించబోయేటప్పటికీ ఆమె తలకొక కఠిన పదార్థము ఠపీమని కొట్టుకున్నది. తగిలిన దెబ్బను లక్ష్యం చేయకుండా ఆశ్చర్య విభ్రాంతురాలై తాను నిరోధించిందేమిటా అని పరిశోధించగా అది ఒక అద్దమై ఉండి అందుండి ప్రతిఫలించే వెలుతురు తనకు ద్వారం వలె భ్రాంతి కలిగించిందని అర్థం చేసుకుని తన తెలివి తక్కువకు తనలో తానే నవ్వుకుంది. తాను అర్థం చేసుకున్న దానిని దృఢం చేసుకోవటానికి ఆ అద్దాన్ని మరొకసారి చేతులతో తాకి చూడబోగా అందునుంచి ఉద్భవించిన రెండు పులులు వంటి వేటకుక్కలు భయ్ భయమని మురుగుతూ మీద పడబోగా ఆమె భయోద్రేకంతో కెవ్వునరిచి వెనుకు తూలిపడింది. భయం వలన మందాకిని అరిచిన అరుపు మందిర భాగమంతటా ప్రతిధ్వనించటం వలన దానిని విని విష్ణుశర్మ వగైరా అందరూ ఆ తావుకు పరిగెత్తుకుంటూ వచ్చారు. మందాకిని వారిని చూసి భయపడింది. ఓసి సాహసికురాలా, ఈ భూతగృహాలన్నీ ఒంటరిగా ఎందుకే తిరుగుతున్నావు అని నాగరాణి తీక్షంగా అడిగిన దానికి మందాకిని బదులు చెప్పలేకపోయింది. భయంతో అలా అరిచావు దేనికి? ఇక్కడ నీకేమైంది అని కాంచనమాల అడిగింది. మందాకిని భయం వలన బదులు చెప్పలేక ఎదురుగా ఉన్న అద్దం వైపు చూపించింది. అందరూ నిలువెత్తున ఒక గోడకు అమర్చబడి ఉన్న అద్దం వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా విష్ణుశర్మ వడివడిగా దాని దగ్గరకు పోయి పరీక్షించి దాని విషయాన్ని అవలీలగా అవగాహన చేసుకున్నాడు. అంతలో కాంచనమాల, మదనరేఖ, మందాకినిలు ముగ్గురు ఆ అద్దం దగ్గరకు వచ్చి నిలిచారు. ఆ అద్దంలో కనిపిస్తున్న దృశ్యాలని విడ్డూరంగా చూస్తున్నారు.
పాతాళ మందిరానికి కొనుబోయే 7 ద్వారాలు, 7 ద్వారాల దగ్గర కావలిగా ఉండే పిశాచగణాలు ఒకదాని తర్వాత ఒకటిగా కనబడుతున్నాయి. ఆ తర్వాత దిగుడు బావి, దానికి సంబంధించిన మెట్లు అన్నీ అద్దంలో కనిపించాయి. ఇది మామూలు అద్దం కాదు. ఈ గుహలో ఎక్కడెక్కడ ఏమి జరుగుతున్నది మనం ఈ అద్దంలో చూస్తాము అని విష్ణుశర్మ చెబుతూ ఉండగా అద్దంలో ఏమీ కనిపించలేదు. అది ఒక మామూలు అద్దం మాదిరిగానే తెల్లగా ఉన్నందుకు అందరూ ఆశ్చర్యపడ్డారు. ఏకనాథ్ ఇటువంటి విచిత్రమైన అద్దాన్ని ఎక్కడ సంపాదించి పెట్టాడు? శబ్దమైతే అద్దంలో దృశ్యాలు కనపడవని మనం అర్థం చేసుకోవాలి. మనం నిశ్శబ్దంగా ఉంటే ఈ గుహలో ఎక్కడెక్కడ ఏమి జరుగుతున్నది మనం ఈ అద్దంలో చూడగలము అని విష్ణుశర్మ చెప్పిన తర్వాత అందరూ నిశ్శబ్దం వహించారు. ముందటిలాగానే అద్దంలోని దృశ్యాలు తిరిగి కనిపించడం మొదలుపెట్టాయి. కాంచనమాల, విష్ణుశర్మ అంతకు ముందే ఒకసారి పాతాళ మందిరంలో ప్రవేశించడము, ద్వారాలన్నీ దాటి కపాలకామినిని తిలకించడము జరిగింది కాబట్టి అద్దంలోని దృశ్యాలన్నీ చూసి గుర్తించారు. అయితే మనకి ఈ అద్దంలోని పాతాళకామిని కూడా కనిపిస్తుంది కాబోలు అని కాంచనమాల తాము నిశ్శబ్దంగా ఉండాలన్న విషయాన్ని మరిచిపోయి అంది. దయాసాగర్ కనిపించడేంటి అని మందాకిని ఆదుర్దాగా అడిగింది. అద్దంలో అంతవరకు కనిపించిన దృశ్యాలు తిరిగి మటుమాయమైపోయాయి. ఇష్, ఎవరూ మాట్లాడకండి, మనం శబ్దం చేస్తే అద్దంలో ఏమీ కనిపించవు అని విష్ణుశర్మ తన వారిని హెచ్చరించిన మీదట తిరిగి అందరూ నిశ్శబ్దాన్ని వహించారు. అంధకార బంధురమై ఉన్న దిగుడు బావిలో నుంచి వడివడిగా నడిచిపోతున్న దయాసాగరుడిని అందరూ చూశారు. మందాకిని ఆశ్చర్య సంభ్రమాలతో ఏమో అనబోయింది. కాని విష్ణుశర్మ సంజ్ఞ చేయటం వలన నిశ్శబ్దాన్ని పాడు చేయకూడదన్న విషయాన్ని గుర్తుకు తెచ్చుకొని మందాకిని చేతులతో నోరు మూసుకొని మౌనాన్ని వహించింది. అందరూ ఏకాగ్ర చిత్తులై అద్దంలోకే చూస్తున్నారు. అప్పటికి దుర్భేద్యమై భయంకరమైన ద్వారాలన్నింటినీ దగ్గర కావలి ఉండే పిశాచ గణాలన్నింటినీ జయించి దయాసాగరు అంతవరకు వచ్చాడంటే అందరికీ సంతోషంగానే ఉంది. అనతి కాలంలో అతడు కపాలకామిని నివాసం చేరగలడని, ఆ పిశాచ రూపాన్ని అతడు హతమార్చడం కూడా తాము అద్దంలో చూడవచ్చునని అందరూ ఉవ్విళ్ళూరుతూ చూస్తూ ఉండగా ఆ దిగుడు బావిలో అప్పటికప్పుడు ఉద్భవించిన ఒక బ్రహ్మాండమైన కొండ చిలువ తన నోటిని తెరుచుకుని ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోతున్న దయాసాగరుడి మార్గానికి అడ్డుగా నిలిచి, అడుగు కదిపావంటే మింగుతా అన్నది. ఆ ఘోర దృశ్యాన్ని అద్దంలో తిలకిస్తున్న మదనరేఖ వగైరాలు భయకంపితులైనారు.
అయినా నిశ్శబ్దానికి భంగం కలిగించకూడదు కాబట్టి తమ ఆవేశాలని తమలో దిగమింగుకుంటూ నిలుచున్నారు. ఆ దృశ్యమే అద్దంలో కాకుండా ప్రత్యక్షంగా కనిపించిందంటే ఆ నలుగురు నాలుగు కరవాలాలు దూసి దయాసాగర్ని నిరోధించిన ఆ కొండ చిలువను కండకండాలుగా నరికి ఉందురు. కాని అది అద్దంలో దృశ్యమైంది. అంతేకాక దయాసాగర్ ఒక్కడు కార్యాన్ని సాధించవలసి ఉంది. అందువలన అక్కడి ఆత్మీయులందరూ నిస్సహాయులై నిలుచుని చూస్తున్నారు. ఆ కొండ చిలువ భయంకర రూపానికి గాని దాని భీకరట్టహాసాలకు గాని జంకకుండా ధీమాగా నిలిచిన దయాసాగరు ధైర్యాన్ని అందరూ తమలో తాము మెచ్చుకుంటూ ఉండగా, నువ్వెవరు, నా మార్గాన్నెందుకు నిరోధిస్తావు అని దయాసాగరు కొండ చిలువను తీక్షణంగా అడిగిన మీదట, ఓహో, నువ్వు నన్ను ఎదిరించగల మనగాడివా అని కొండ చిలువ తిరిగి భీకరంగా అంది. అవును, అందువలనే 7 ద్వారాలు దాటి ఇంత దూరం రాగలిగాను. 7 మార్గాలు దాటటం ఒక ఎత్తు, నన్ను దాటిపోవటం ఇంకో ఎత్తు. నా నోరు చూసావా ఎంత పెద్దదో? నీలాంటి అర్భకుల్ని 100 మందినైనా ఒక కవడంగా మింగగలుగుతాను. నాకు సంవత్సరంలో 6 మాసాలు పగలు, 6 మాసాలు రాత్రి. నేను నీకోసమే ఈ దినం నిద్ర మేలుకున్నట్లున్నాను అని కొండచిలువ తన నోటిని ముందుకు చాచింది దయాసాగరుణ్ణి మింగటానికి. ఆ దృశ్యాన్ని అద్దంలో చూస్తున్న విష్ణు శర్మాదులు నిజంగా అంత పని జరుగుతుందేమోనని కంగారు పడ్డారు. తానంతకు ముందు ఆ దిగుడుబావి ప్రవేశించినప్పుడు ఆ కొండచిలువ విష్ణు శర్మకు కనిపించలేదు. బహుశా అప్పుడది నిద్రలో ఉండి ఉంటుందని అతడు భావించాడు. ఆ కొండచిలువ సామర్థ్యం ఎటువంటిదో దయాసాగరు తన కరవాలంతో దాన్ని తెగటార్చకుండా ఎందుకు ఉపేక్ష చేస్తున్నాడో అర్థం కాక తొట్రుపడుతున్న సమయంలో దయాసాగరు వరలో నుంచి కత్తిని దూసి, నేనెవరో తెలుసా? సాహసించావంటే నా కరవాలానికి ఎరైతావు అన్నాడు. ఓ అలాగా, నువ్వెవరేంటి చెప్పు వింటాను అంది కొండచిలువ. నన్ను దయాసాగరుడంటారు. నేను ఏకనాథుడి కొడుకును. అలాగా, అయితే ఆ మాట ముందుగానే ఎందుకు చెప్పావు కాదు అంటూ ఆ కొండచిలువ సుదీర్ఘమైన తన శరీరాన్ని వెనక్కు మళ్లించుకుని చెరచెర పాకిపోతూ ఉండటాన్ని అద్దంలో తిలకించిన విష్ణు శర్మాదులు మందాకిని పట్టలేని సంతోషంతో కరతాళ ధ్వనులు చేయబోయి నిశ్శబ్దానికి అంతరాయం కలిగించకూడదన్న నియమాన్ని గుర్తుకు తెచ్చుకొని వెంటనే తమ ఆనంద అట్టహాస ప్రయత్నాలని ఉపసంహరించుకున్నారు. కొండచిలువ తోక ముడుచుకుని పోయిన వెంటనే దయాసాగరు కరవాలాన్ని తిరిగి వరయందు ఇముడ్చుకొని విజయదర్పంతో దిగుడుబావుని దాటి ముందుకు సాగిపోవటాన్ని విష్ణు శర్మాదులు అద్దంలో తిలకిస్తూనే ఉన్నారు. అతను క్రమంగా లోహ నిర్మితమైన పద్మాకారాన్ని సమీపించాడు.
అంతకుముందు తనచే బద్దలు కొట్టబడిన ఆ పద్మాకారము తిరిగి యథాప్రకారం అతుక్కుపోయి ఉండటము ఆ అద్దంలో తిలకించిన విష్ణుశర్మ విభ్రాంతుడైనాడు. కపాలకామిని ప్రభావం వలనే అది ఆ విధంగా పునర్నిర్మితమై ఉంటుందని ఊహించుకొని దయాసాగర్ వలన జరగనై ఉన్న సాహస కృత్యాలను తిలకించడానికి తన వారితో ఉత్సాహంగా వేచి ఉండగా దయాసాగరు అంతకుముందు విష్ణుశర్మ ఆదేశించిన ప్రకారంగానే పద్మాకారాన్ని చుట్టుముట్టి ఉన్న పెనుమంటలను సమీపించి నిర్భీతుడై వాటిని తన చేతులతో తాకటమే తడవుగా ఎక్కడి మంటలు అక్కడ అదృశ్యమైపోయాయి. దయాసాగరుడు ఆ వెంటనే విష్ణుశర్మ చేయి తనకివ్వబడిన కరవాలంతో లోహ నిర్మిత పద్మాకారాన్ని ఒక్క వేటున తుత్తునీయులుగా బద్దలు కొట్టడము, పద్మగర్భితమైన కపాలములో నుంచి మునుపటి కామినీ అవతారమే రౌద్రాకారాన్ని దాల్చి భయంకర అట్టహాసాలతో వెలువడటము అద్దం దగ్గర నిలిచిన వారందరూ చూసి భయకంపితులయ్యారు. కానీ దయాసాగరుని చూసిన వెంటనే ఆ కామినీ రూపము గజగజ వణికిపోతూ నోట మాటలేక స్తంభీకృతమై ఉన్నందుకు విష్ణు శర్మాదులు తెల్లబోయారు. దయాసాగరు ఆ కామినీ రూపంపైన కరవాలాన్ని ప్రయోగించక మునుపే ఆ పాతాళ మందిర భాగమంతా ఫెళఫెళ ఆవిర్భావాలతో కంపించడం గమనించి విష్ణు శర్మాదులు అదేదో ప్రళయమో భూకంపమో అని విభ్రాంతులైతూ ఉండగా తామంతవరకు చూస్తున్న నిలువుటద్దము దానంతట అది తునాతుయిలుగా బ్రద్దలై దాని అణు అణువులు మందిరమంతటా చెల్లాచెదురై అల్లా కల్లోలపరుస్తున్న సమయంలో శరీరం నుంచి చెమటలు నోటంట నురగలు కక్కుకుంటూ ఏకనాథ్ ఆ మందిర భాగంలోకి పరిగెత్తుకుంటూ రాగా మరు క్షణంలో ఫణిరాజు కూడా అతన్ని తరుముకుంటూ రావటాన్ని తిలకించి విష్ణు శర్మాదులు భయ విభ్రాంతులై అందరూ ఏకకాలంలో ఒరల నుంచి కత్తులు దూశారు. కానీ వారి కత్తులకు పని లేకుండానే అంతవరకు పరిగెత్తి వచ్చిన ఏకనాథ్ నోట రక్తం కక్కుకుంటూ నేలకూలి, నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు చేతుల్లోనే నాకు చావు ఈనాటికి మూడిందన్నమాట. ఈ రహస్యం ఒక క్షణం ముందుగా తెలిస్తే తిరిగి 100 సంవత్సరాలు బ్రతికేవాణ్ణి. కానీ ఏం లాభము అని గిలగిలా తన్నుకుంటూ ఉండగా బ్రహ్మాండాన్ని బ్రద్దలు చేసే ఒక ప్రళయకాల ధ్వని హా చచ్చాను అన్న మాటతో ఆ ప్రదేశమంతటిని దద్దరిల్లింపజేసింది. అదే కపాలకామిని నేలకూలింది, భయపడకండి అన్నాడు ఫణిరాజు. ఏకనాథుడి కక్కిన రక్తంతో ఆ ప్రదేశమంతా కొల్లేరైంది. అక్కడ కపాలకామిని కూలటము, ఇక్కడ ఏకనాథుడు గిలగిలా తన్నుకుంటూ రక్తం కక్కుతూ ప్రాణాలు వదలటము ఏకకాలంలో జరగటము అక్కడి వారందరూ చూసి లోకకంటకుడు మహాపాపి అంతటితోనైనా హతమైనందుకు ఆనంద పరవశులయ్యారు.
దయాసాగర్ తిరిగి రాకమునిపే మనం ఈ మృతకళేబరాన్ని దహనం చేసేయాలి. తండ్రి మృతకళేబరాన్ని చూస్తే అతని మనసు కించబడకపోదు అని విష్ణుశర్మ అన్నదానికి ఫణిరాజు, వీడి శరీరము నిప్పుల్లో కాలదు. ఇంతటి పాపిష్టి శరీరాన్ని అగ్నిహోత్రుడు సైతము తాకడు. వీణ్ణి శిరస్సు వరకు మాత్రము భూస్థాపితం చేయాలి. వీడి దుర్మార్గపు జీవిత సంగ్రహాన్ని ఒక శాసనంగా రాసి దాన్ని వాడి మెడలో కట్టాలి. దానిని చదివిన ప్రతి ఒక్కళ్ళు ఆ ముఖాన ముమ్మూరు ఉమ్ములు వేస్తుంటారు. పృథ్వీ నిలిచినంతకాలము వాడి చచ్చిన ముఖం పొందే గౌరవమిదే అని జరగవలసిన దాన్ని గురించి చెప్పడమే కాకుండా దయాసాగర్ తిరిగి వచ్చేలోపుగానే ఆ కర్మకాండను కూడా పూర్తి చేయించాడు. ఇక మనం ఆ ఏకనాథ్ పేరును తలవటం అనవసరమేగాక పాతక కారణమైతుంది కూడా. అది జరిగిన తర్వాత తానా దుర్మార్గుని తరుముకుంటూ వచ్చిన కారణము, అతని శిష్యులు మొద్దులుగా మారటము మొదలైన సంగతులు ఫణిరాజు చెప్పడము, తామంతవరకు మాయాదర్పణంలో చూసిన దృశ్యాలు, కొసగట్టంలో ఆ అద్దము తుత్తునీయలు కావటము మొదలైన వివరాలన్నింటినీ మదన రేఖాదులు ఫణిరాజుకు చెప్పడము జరుగుతూ ఉండగానే దయాసాగరు విజయ సూచిక వదనంతో అక్కడికి వచ్చి, నాగసుందరికి శిరోవేదన తగ్గినట్లేనా అని ఆదుర్దాగా అడిగాడు. మదనరేఖ ప్రియుణ్ణి చేరి, నా వలపుల రేడన్ని కష్టాలు కోర్చి కపాలకామినిని హతమార్చినప్పుడు నా శిరోబాధ ఎందుకు తగ్గదు, పూర్తిగా తగ్గింది అని చిరునవ్వులు ముఖాన చిందుతూ ఉండగా అంది. మందాకిని కనిపించదే అని దయాసాగరు తిరిగి అడిగాడు. అతని రాకను గమనించిన మీదటనే పక్కకి తప్పుకున్న మందాకిని ఆ మాటలు విని పులకాంకితురాలైంది. మదనరేఖ దయాసాగర్ ముఖంలోకి పరిశీలనగా చూస్తూ, ఏమే మందాకిని, అందరము ఇక్కడుంటే నువ్వేం చేస్తున్నావే అని పిలిచింది. దయాసాగర్ అంటే మందాకినికి భయం కాబోలు అన్నది కాంచనమాల. భయం కాదు, సిగ్గు అన్నాడు విష్ణుశర్మ. దేనికి అని విషయం తెలియని ఫణిరాజు అడుగుతూ ఉండగా మందాకిని వచ్చి నిలుచుంది. వచ్చిందిగా, సిగ్గో భయమో దాన్ని అడుగుతా చెబుతుందిగా అంటూ మదనరేఖ మందాకిని చేయి పట్టుకొని దయాసాగర్కు తనకు మధ్యగా లాగి నిలుచోబెట్టింది. అవునా మందాకిని, నేనంటే నీకు భయమా అని దయాసాగర్ అడిగిన దానికి మందాకిని బదులు చెప్పకుండా తలను క్రిందకు దించుకుంది. మీ ఇద్దరి సంగతి నాకు అర్థం కాకపోలేదు. నా ప్రేమ సామ్రాజ్యంలో నీకు భాగమిస్తున్నాను మందాకిని అన్న మాటలకి మందాకిని దయాసాగర్లిద్దరూ విభ్రాంతులైనారు. మిగతా వాళ్ళకి ఆ మాటలు అర్థం కాలేదు. విష్ణుశర్మ మాత్రము విషయాన్ని ఊహించుకొని, అవును, కపాలకామినిని హతమార్చి వచ్చిన ధీరపురుషుడు, ఇద్దరు భార్యలన్నా లేకపోతే బాగుండదు అన్నాడు నవ్వుతూ.
ధీర పురుషులందరికీ ఇద్దరు భార్యలుండాలన్న సిద్ధాంతము ఇక్కడ కూడా చెందుతుందా ఏమిటి కొంపదీసి? ఆ సంగతేమిటో ముందుగానే చెబితే అంది కాంచనమాల. నీకా భయం అవసరం లేదమ్మా, విష్ణుశర్మ ఏకపత్ని వ్రతుడన్న సంగతి నాకు తెలుసు అన్నాడు ఫణిరాజు. ఆ తర్వాత విష్ణుశర్మ ఫణిరాజుకు నమస్కరించి, మీ అనుగ్రహం ఉండబట్టి ఇంతకాలానికి దుష్ట శిక్షణ శిష్టరక్షణ సక్రమంగా జరిగాయి. తమరు అనుగ్రహించి ఆశీర్వదించి పంపితే మేమిక మా రాజధానికి పోయి చేరుకుంటాము అన్నాడు. అదలా, మీ దంపతులు కూడా మాతో మా నాగలోకానికి రావాలి. కొద్ది రోజులు మా ఆతిథ్యంలో ఉండి ఆ తర్వాత మీ రాజధానికి చేరాలి అని నాగసుందరి అడగ్గా, సోదరి క్షమించు, మేమిక క్షణమైనా జాగు చేయవలసిన సమయం కాదు. అక్కడ మా తండ్రి గారు రాజ్యభ్రష్టులై పగవారికి బందీగా ఉన్నారు. మేము తక్షణము పోయి వారికి విముక్తిని చేయాలి అని కాంచనమాలనగా, ఓ అవును, ఇప్పుడిక మీకు అంతరాయం కలిగించకూడదు. అంతగా అవసరమైనప్పుడు మా సాయం కూడా మీకుంటుంది అన్నది నాగరాణి. ఆమె ఇచ్చిన ధైర్యానికి సంతోషించి అవసరమైనప్పుడు అలాగేనని చెప్పి విష్ణుశర్మ కాంచనమాలలు అమరావతికి ప్రయాణం కాగా ఫణిరాజు, నాగసుందరి, మందాకిని, దయాసాగులతో నిజలోకానికి బయలుదేరారు. విషకన్య janapada novel 51వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.